Hi everyone, welcome back to Aruna's kitchen channel tourism. Friends, Prayagraj Maha Kumbh Mela రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ముగిసింది. అది అందరికీ తెలిసిందే కదా. కుంభమేళ ఎక్కడ జరిగింది? గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమం వద్ద జరిగింది. అదే ప్రయాగ్రాజ్. ఇది నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకసారి జరుగుతుంది. ప్రపంచంలో అతిపెద్ద కుంభమేళ కావడంతో దీన్ని మహాకుంభమేళ అని పిలుస్తారు. ఇక్కడ స్నానం ఆచరిస్తే ఆత్మను శుద్ధి చేసి పాపాలు కడిగేస్తుందని భక్తుల నమ్మకం. దేశ విదేశాల నుంచి సుమారు అరవై ఐదు కోట్ల హిందూ బంధువులు కుంభమేళలో పుణ్యస్నానాలు ఆచరించారు. ఈ కుంభమేళ ఉత్తరప్రదేశ్ సీఎం Yogi Adityanath Guinness book record సాధించారు. ఈ పవిత్రమైన కుంభమేళాలో సాధువులు, సన్యాసులు, మహంతులు, అఘోరాలు పుణ్యస్నానాలు ఆచరించారు. ఇంకా చెప్పాలంటే భక్తులు శ్లోకాలు, జపాలు, భజనలు పాడుతూ చుట్టూ వాతావరణం అంతా ఆధ్యాత్మిక శంభో శంకర అనే భక్తి శ్రద్ధతో నిండిపోయింది. ఫ్రెండ్స్, ఆలస్యం ఎందుకు, ప్రయాగ్రాజ్ కుంభమేళ చూసేద్దామా?
ఓం నమ శివాయ, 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 శివాయ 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 శివాయ.
ఫ్రెండ్స్, మహాకుంభమేళ చూశారు కదా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. శివరాత్రి రోజు కాశీ కుంభమేళ కొత్త వీడియోతో కలుద్దామా? హరహర మహాదేవ శంభో శంకర.